నమస్తే, పోలింగ్ బూత్కి స్వాగతం. ఇంకా దాదాపు పక్షం రోజులున్నది. దేశమంతటా ఎన్నికలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో మే పదమూడున పోలింగ్. పోలింగ్ బూత్ సిరీస్కి మళ్ళీ ఒకసారి వచ్చినాం. సరిగ్గా ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఇదే రోజున తెలంగాణలో ఒక ప్రాంతీయ పార్టీ ఆవిర్భవించింది. భారతదేశంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో బలమైన ప్రాంతీయ పార్టీల అవసరం ప్రజాస్వామ్యానికి చాలా ఉన్నది. మన ముందు కనిపిస్తున్న రాజకీయ పరిస్థితులను చూసినప్పుడు అది ఎంత అవసరం అన్నది అర్థమవుతుంది మనకు. ఇరవై మూడేళ్ల క్రితం ఇదే రోజున హైదరాబాద్లోని జలదృశ్యంలో ఏర్పడిన తెలంగాణ రాష్ట్ర సమితి ఆ తర్వాత దాదాపు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు ఎంత వీరోచితమైన ప్రజా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయిందో, ఎట్లా రాష్ట్రాన్ని సాధించిందో మనం చూసినాం. తెలంగాణ రాష్ట్ర సమితికి నాయకత్వం వహించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం విషయంలో ప్రజల్లో ఉన్న ఒక బలమైన ఆకాంక్షను అర్థం చేసుకొని తెలంగాణ ప్రజల నాడి పట్టుకొని పోరాటాన్ని ముందుకు తీసుకుపోయి రాష్ట్రాన్ని సాధించిన ఘనత దక్కించుకున్న నాయకుడు. బాధాకరమైన విషయం ఏంటంటే ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావ దినోత్సవం ఆనవాళ్ళు ఎక్కడా మనకు కనిపించలేదు తెలంగాణలో. తెలంగాణ రాష్ట్ర సమితి ఊసే లేకుండా పోయింది రాష్ట్రంలో. ఒక బలమైన ప్రాంతీయ పక్షాన్ని మరింత బలోపేతం చేసి మన ఫెడరల్ వ్యవస్థ ఆరోగ్యవంతంగా ఉండడానికి, బలంగా ఉండడానికి దోహదం చేయవలసిన తెలంగాణ రాష్ట్ర సమితి అనేది తెరమరుగైపోయి అది జాతీయ రాజకీయాల్లో ఏదో చేసేస్తామని చెప్పి భారత రాష్ట్ర సమితిగా రూపాంతరం చెందడంతో ఒక బలమైన ప్రాంతీయ పక్షం తెరమరుగైపోయిందే అని బాధపడేవాళ్ళు చాలామంది ఇవాళ. నిజానికి ఉద్యమ కాలం అంతా ప్రజల నాడి తెలుసుకున్న తెలంగాణ రాష్ట్ర సమితి నాయకుడు చంద్రశేఖరరావు అధికారంలోకి వచ్చినాక ప్రజల హృదయాన్ని తెలుసుకోలేకపోయిన కారణంగా ఇవాళ అధికారం కోల్పోయి మళ్ళీ పునర్వైభవం కోసం అని చెప్పి తెలంగాణ రాష్ట్రం అంతటా పర్యటన చేయడానికి, ప్రజల్ని కలుసుకోవడానికి బయలుదేరిన పరిస్థితి చూస్తున్నాం మనం. తెలంగాణ రాష్ట్ర సమితి ఉద్యమంగా ఉన్న కాలంలో నాయకులు కొంతమంది వీడిపోయినా పార్టీని ప్రజలు ఆ పార్టీని బతికించుకున్నారు, ఆ పార్టీ వెంట నడిచినారు, ఆ పార్టీ నాయకుడిని బలంగా నిలబెట్టినారు. ఆ బలంతో, ఆ ప్రజాబలంతో నాయకులు ఎంతమంది పోయినా, నిజానికి రెండు వేల నాలుగులో దాదాపు ఇరవై మందికి పైగా గెలిచిన తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి పది మంది శాసనసభ్యులు ఏకబిగిన వెళ్ళిపోతే, ఒకేసారి వెళ్ళిపోతే బయటికి వేరుకుంపటి పెట్టుకుంటే కూడా తెలంగాణ రాష్ట్ర సమితి నిలిచి పోరాడింది. ప్రజల వెన్నుదన్నుల కారణంగా, ప్రజల బలం ఉన్న కారణంగా, ప్రజల మద్దతు ఉన్న కారణంగా చంద్రశేఖరరావు గారు పది మంది వెళ్ళిపోయినా శాసనసభ్యులు నిలబడగలిగినాడు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కేవలం పది మంది మాత్రమే గెలిచిన శాసనసభ్యులు బలంగా నిలబడగలిగినాడు, ఉద్యమం ముందుకు తీసుకుపోగలిగినాడు, రాష్ట్రాన్ని సాధించగలిగినాడు. ఆ మధ్యలో రెండుసార్లు మూడుసార్లు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం శ్రేణుల్ని కదిలించి, ప్రజల్ని కదిలించి, అవసరమన్న చోట చట్టసభలకు రాజీనామాలు వారేసి మళ్ళీ పోటీ చేసి ప్రజా బలం పొంది గెలిచొచ్చిన ఉద్యమ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి. ఇవాళ అటువంటి పార్టీ కనుమరుగైపోవడం అనేది ఇప్పుడు ఆ పార్టీ నాయకులు అంగీకరించకపోవచ్చు. ఇది కనుమరుగు కావడం కాదు, ఇది రూపాంతరం చెందింది, ఇది జాతీయ స్థాయిలో భారత రాష్ట్ర సమితిగా ఉందని.
పార్టీ నాయకత్వానికి, పార్టీలో ఉన్న వాళ్ళకు బాగా తెలుసు ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మార్చిన కారణంగా జరిగిన నష్టం ఏమిటో ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఇటీవలి శాసనసభ ఎన్నికల్లో ఓటమిని చవి చూసిన తర్వాత ఇప్పటికైనా మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితిగా రూపాంతరం చెంది మార్చుకుని మళ్ళీ బలోపేతం అయితే ఫెడరల్ వ్యవస్థకు మంచిది. ఎక్కడికక్కడ రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు బలంగా ఉంటేనే భారతదేశ ఫెడరల్ వ్యవస్థ బలంగా ఉంటుంది. ప్రజాస్వామ్యాన్ని బ్రతికించుకోగలుగుతాం. ప్రజాస్వామ్యాన్ని మరింత పటిష్టం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి చంద్రశేఖరరావు గారికి ఈ ఆవిర్భావ దినం నాడు ఒక సూచన, మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితిగా రూపాంతరం చెంది మార్చుకొని మళ్ళీ తెలంగాణ కోసం నిలబడితే తెలంగాణ రాష్ట్ర సమితికి మళ్ళీ ఉపయోగపడుతుంది. కాబట్టి చంద్రశేఖరరావు గారికి ఈ ఆవిర్భావ దినం నాడు ఒక సూచన, మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితిగా రూపాంతరం చెంది మార్చుకొని మళ్ళీ తెలంగాణ కోసం నిలబడితే తెలంగాణ రాష్ట్ర సమితికి మళ్ళీ పూర్వ వైభవం వచ్చే అవకాశం ఉంటుంది. ఫెడరల్ వ్యవస్థ బలోపేతానికి దోహదం చేసిన వాళ్ళు అవుతారు. చంద్రశేఖరరావు లాంటి నాయకుడు అందుకోసం నిలబడాలి, ఆయన ఆ పని చేయాలని చెప్పి ఆశిద్దాం. ఆశ్చర్యకరంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితి, అదే భారత రాష్ట్ర సమితి నిర్వహిస్తున్న మీడియా సంస్థల్లో ఇక్కడ కనీసం ఆవిర్భావానికి సంబంధించిన పెద్ద ప్రస్తావన లేదు. వాళ్ళు నడుపుతున్న పత్రికలో ఏదో ఒక చిన్న వార్త రాసి వదిలిపెట్టినారు, ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చంద్రశేఖరరావు గారు అందరికీ అభినందనలు తెలిపినారని చెప్పి ఒక వార్త రాసినారు తప్ప పెద్దగా తెలంగాణ రాష్ట్ర సమితి శ్రేణుల్లో కానీ నాయకుల్లో కానీ తమ పార్టీ ఆవిర్భావం, ఆ పార్టీ కారణంగా తమ అధికారంలోకి వచ్చి పదేళ్ళు ప్రభుత్వంలో కొనసాగిన విషయం, ఎంతోమంది నాయకులను ఆ పార్టీ తీర్చిదిద్దిన విషయం అందరూ మర్చిపోయినట్టుగా కనిపిస్తున్నది. లోక్సభ ఎన్నికల ప్రచార హడావిడిలో పడిపోయి పార్టీ ఆవిర్భావాన్ని గుర్తు చేసుకోవడం కూడా మర్చిపోయినట్టున్నారు. ఏదేమైనా తెలంగాణ రాష్ట్ర సమితి మళ్ళీ పునర్వైభవం చెందితే, బలమైన ప్రాంతీయ పార్టీగా నిలదొక్కుంటే మళ్ళీ భారత ఫెడరల్ వ్యవస్థకు అది దన్నుగా ఉంటుందని ఆశిద్దాం. Thank you.